మాంగళ్య పూజల పేరిట తిరుమలలో మహిళల తాలిబొట్లు కాజేస్తున్న ఘరానా మోసగాన్ని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడు తమిళనాడుకు చెందిన మురుగన్ నాగరాజుగా వెల్లడించారు. శ్రీవారి ఆలయం ఎదుట అఖిలాండం వద్దకు వచ్చే మహిళలకు TTD ఉద్యోగిగా పరిచయం చేసుకుని మోసం చేస్తున్నట్లు వెల్లడించారు. మాంగళ్య పూజలు చేస్తే భర్తకు, కుటుంబానికి మేలు జరుగుతుందని మాయమాటలు చెప్పి తమిళనాడుకు చెందిన ముగ్గురు నుంచి మంగళసూత్రాలు కొట్టేసినట్లు పోలీసులు చెప్పారు. ముందుగా మహిళలకు మట్టి గాజులిచ్చి పుష్కరిణిలో స్నానం చేసి వస్తే పూజ మొదలు పెడతానని చెప్పి వాళ్ళొచ్చేసరికి పరారయ్యేవాడన్నారు. బాధితుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. 13 లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.
తీసిస్తాను అది ఫోటో.